వీరన్న, వీరన్న, ఇలారా.
ఏమైంది అయ్యగారు, చెప్పండి.
చూడు నేను ఎలా ఉన్నానో, నా వస్త్రాలు చూడు, ఏమనుకున్నావు నేనంటే?
అవును దొరగారు, మీ అంత గొప్పవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. ఇలాంటి వస్త్రాలు ధరించిన వారు ఇప్పటివరకు చూడనే లేదు.
ఏ ముట్టుకోవద్దు, నేను చూడమన్నాను అంతే, ముట్టుకోమనలే. వెళ్ళు, నీ పని చూసుకో.
సరే అయ్యగారు.
వీరన్న, ఎవరో వచ్చారు, వెళ్ళి చూడు.
సరే అయ్యగారు. ఓ, అయ్యగారు స్నేహితులు వచ్చారా? రండి, లోపలికి రండి.
అన్నా ఉన్నారా? అన్నా ఉన్నారా? ఏందన్నా మమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా? అసలు పట్టించుకోవడమే లేదు. ఈరోజైనా మమ్మల్ని కాస్త చూడండి. ఈరోజైనా మమ్మల్ని కాస్త చూడండి. మాకు మంచి పార్టీ కావాలి.
అవునన్నా, మనం కలవక చాలా రోజులైంది. మాకు మంచి పార్టీ ఇప్పించండి.
ఓ అదెంత, ఇప్పుడు అమలు పరుచుదాం. వీరన్న ఇలారా. మా ఫ్రెండ్స్ వచ్చారు, వారికి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇప్పుడే సిద్ధం చేయండి. ఎలా ఉంది పార్టీ?
Party super.
ఎలా ఉంది?
బాగానే ఉంది.
వీరన్న, ఇదంతా శుభ్రం చేయి.
సరే అయ్య గారు.
ఏసయ్యా, నాకు ఈరోజు చాలా ఆకలిగా ఉంది. ఈరోజు నాకు ఎలా అయినా సరిపడే ఆహారం దయచేయండి ఏసయ్యా. నాకు చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. ఈరోజు ఎలా అయినా సరే కడుపు నిండా ఆహారం తినాల్సిందే. అరే, ఇక్కడ ధనవంతుని ఇల్లున్నట్టుందే, మంచి వాసనలు కూడా వస్తున్నవి. ఇక్కడే వీళ్ళు తిన్న తర్వాత మిగిలింది నాకు ఏదైనా ఇస్తారేమో. ఇక్కడే కూర్చొని కాస్త వేచి చూస్తా.
వీరన్న, ఇదంతా శుభ్రం చేయి.
సరే అయ్య గారు.
అయ్యా అయ్యా ఆగండి అయ్యా, ఎక్కడికి వెళ్తున్నారయ్యా? అయ్యా, నాకు చాలా ఆకలిగా ఉందయ్యా. 2 రోజులుగా అసలు నేనేం తినలేదు. దయచేసి అది నాకు ఇవ్వండి అయ్యా, నా కడుపు నింపుకుంటాను.
మా అయ్యగారు చూసారేమో, తీసుకోండి తీసుకోండి.
చాలా ధన్యవాదాలయ్యా.
సరే సరే.
సరే మిత్రమా, నేను వెళ్తున్నాను, వెళ్ళొస్తాను.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. యేసయ్యా, ఈరోజు నా కడుపు నిండా ఆహారం ఇచ్చారయ్యా, మీకే ధన్యవాదాలయ్యా. మీ అంత మంచి దేవుడు ఈ లోకంలోనే లేడయ్యా. ధన్యవాదాలు యేసయ్యా.
అరే, ఇక్కడేదో ధనవంతుని ఇల్లులా ఉందే, అతనికి దేవుని గురించి చెప్తాను. వందనాలండి, ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. ఇంతకు మీరెవరు?
నేను సువార్తికుణ్ణి. మీకు యేసయ్య గురించి చెప్దామని వచ్చాను. యేసయ్య గురించి మీకు తెలుసా? ఎప్పుడైనా విన్నారా?
ఏసయ్య అన్న? ఏసయ్య గురించి వినాల్సిన ఓపిక లేదు నాకు, వెళ్ళు.
ప్లీజ్, దయచేసి ఒక్క మాట వినండి. ఆయన మనలను ప్రేమించి మన పాపముల నుండి రక్షించుటకు కల్వరిశిలువలో మరణించి తిరిగి లేచారు. తిరిగి రెండోసారి రానై ఉన్నారు.
వెళ్ళు వెళ్ళు, ఏసయ్య గురించి నాకు వినాల్సిన అవసరం లేదు. ఏసయ్య అవసరం ఆరోగ్యం బాగాలేని వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నా ఇంటి ముందు పడి ఉన్న ఎంగిలి మెతుకులు తినేవాడికి అవసరం. వెళ్ళి వానికి చెప్పుకో.
వందనాలు లాజర్ గారు.
వందనాలండి పాస్టర్ గారు.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి. నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి, నా ఆరోగ్యం బాగాలేదండి.
సరే సరే, చేద్దాం. నువ్వు నీ ధైర్యాన్ని కోల్పోకు, దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు.
సరే పాస్టర్ గారు.
ఈరన్నా ఇలారా.
గారు.
చూడు, నేను ఎన్ని సంవత్సరాలకు సరిపోయే ఆహారం సమకూర్చానో. ఇప్పుడు నేను చాలా సుఖంగా సంతోషంగా బ్రతకొచ్చు.
అవును దొరగారు, ఇదంతా దేవుని దయని.
ఏమన్నావు? దేవుని దయానా? నో, ఇదంతా నా జ్ఞానంతో సంపాదించుకుంది.
ఏంటో అయ్యగారు, చెప్తే వినరు. సరేలే, డబ్బున్న వాళ్ళు కదా, ఎన్ని ఆటలైనా ఆడతారు. అసలు దేవుడు అంటే భయమే లేదు.
ధనవంతుడు గారండి, నాకు కొంచెం ఏదైనా ఉంటే పెట్టండి, నాకు చాలా ఆకలిగా ఉందండి.
వెళ్ళు వెళ్ళు, ఏం లేవు.
ప్లీజ్ అండి, కొంచెం ఉంటే పెట్టండి.
లేవండి, వెళ్ళండి.
అమ్మా ఆకలి, అమ్మా ఆకలి.
ధనవంతుడు ఆ పేదవాడైన లాజరు చివరికి ఆకలితో అలమటించి తన ప్రాణాన్ని కోల్పోతాడు. ఆ తర్వాత దేవదూతలు వచ్చి తనను పరలోకానికి తీసుకుని వెళ్తారు.
లాజరు, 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 పద, నీ దినములు సంపూర్ణమైనవి, మనము దేవుని రాజ్యానికి వెళుదాము.
లాజరు, నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు చాలా కష్టాలు పడ్డావు కదా. ఇప్పుడు కష్టాలు పడాల్సిన పనే లేదు, ఎందుకంటే నువ్వు నిత్యరాజ్యానికి ఆహ్వానించబడ్డావు.
ఓ దేవా, ఇన్నాళ్ళకి నా శ్రమల నుండి నాకు విముక్తి కలిగించావా. దేవా నీకు వందనాలు, దేవా నీకు వందనాలు.
ఇప్పుడు
వీరన్న ఇలారా.
ధనవంతుడు కూడా తన అతిశయాన్ని కనుపరుస్తూ చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకునే సన్నివేశం.
వీరన్న ఇలారా, నా గుండె దగ్గర నొప్పిగా ఉంది, కొన్ని నీళ్లు తీసుకొని రా.
సరే అయ్యగారు, ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తాను.
అయ్యగారు, అయ్యగారు, లేవండి అయ్యగారు. ఓ, అయ్యగారు చనిపోయినట్లున్నారు. మనం అందరికి వెళ్ళి చెప్తాము.
ధనవంతుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్న తర్వాత దేవదూతకు బదులుగా సాతాను వచ్చి తన ఆత్మను తీసుకొని వెళుతున్నటువంటి సన్నివేశం.
భూలోకంలో పెద్ద ధనవంతుడిగా ఉన్నారు కదా, వెళ్దాం పదండి పదండి.
పదండి, నరకలోకంలో కూడా మీరే పెద్ద ధనవంతులు. పదండి పదండి.
ఆసన్నమైంది.
ధనవంతుడు తన ప్రాణాన్ని పోగొట్టుకొని నరకానికి తీసుకొని వెళ్ళబడుతూ ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజరు యొక్క స్థితి ఎలా ఉందో మనం గమనిద్దాం.
పద, అబ్రహాం దగ్గరికి వెళ్దాం.
లాజరు రండి, మీ రాక కొరకే ఎదురు చూస్తున్నాను.
ఓ అవునా?
ఇది మీ కొరకే ఏర్పాటు చేసిన సింహాసనం. రండి, ఆసీనులవ్వండి.
ఏంటి, ఇది నా కొరకై ఏర్పాటు చేసిన సింహాసనమా?
అవును లాజరు.
ప్రభువా, నేను నమ్మలేకపోతున్నా. ఇంత సుందర రాజ్యం నా కొరకై మీరు నా కొరకై ఏర్పాటు చేశారా?
అవును, నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు చాలా కష్టాలు అనుభవించినావు కదా.
అమ్మో, వీళ్ళేంటి ఇలా ఉన్నారు నల్లగా? అమ్మో, మంటలు, వేడి, నన్ను తట్టుకోలేకపోతున్నాను. నాకు సహాయం చేసే వాళ్ళే లేరా? నన్ను వదలండి. అక్కడ అబ్రాహం ఉన్నాడు. అరే, అక్కడ అబ్రాహం పక్కన లాజరు కూడా ఉన్నాడు. తండ్రి అయిన అబ్రాహమా, అబ్రాహమా, నాయందు కనికరపడి తన వేలి కొనతో నీటి చుక్కను పంపించడానికి లాజర్ను పంపించండి.
నీవు భూలోకంలో ఉన్నప్పుడు ఎంతో గర్వించావు, అతిశయపడ్డావు, దేవుణ్ణి ధిక్కరించావు. అందుకే నీ గతి అలాగే ఉంది. ఈ లాజర్ని చూడు, భూలోకంలో ఉన్నప్పుడు ఏమీ లేకపోయినా దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాడు. అందుకే ఇక్కడ నమ్మకం దేవునికి నెమ్మదిగా ఉన్నాడు.
అయ్యా, దయచేసి ప్లీజ్ నాకు కొన్ని నీళ్ళు ఇప్పించండి, చాలా దాహంగా ఉంది.
అక్కడి వారు ఇక్కడికి రాకుండా, ఇక్కడి వారు అక్కడికి రాకుండా మహా అగాధం ఉంది. పంపించడానికి వీలు పడదు, పంపించలేము.
అయ్యా, ఒక్క అవకాశం ఇవ్వండి. నాకు 5 సహోదరులు ఉన్నారు, వారికి వెళ్ళి నరకం గురించి చెప్తాను. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి.
అక్కడ దేవుడు ఏర్పరచుకున్న పరిచారకులు, సువార్థికులు ఎంతోమంది ఉన్నారు. వారి మాట విని మారు మనసు పొందితే సరే, లేదంటే వారి గతి ఇంతే.
అయ్యో, నాకు ఇప్పుడు అవకాశమే లేదా?
లేదు.
అమ్మో, మంటలు, వేడి, నేను తట్టుకోలేకపోతున్నాను.
నరకానికి తీసుకురావడంలో మేము సఫలమయ్యాము.
కాబట్టి చిన్నపిల్లల యొక్క ఈ స్కిట్ ద్వారా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనకు కలిగిన దాన్ని దేన్ని బట్టి కూడా అతిశయించకుండా, మనకు లేని దాన్ని బట్టి దుఃఖించకుండా, ఏదైతే దేవుడు మనకిచ్చాడో దాంట్లోనే సంతృప్తి చెందుతూ దేవుని కొరకు మనం యోగ్యంగా, పవిత్రంగా, తృప్తిగా జీవించినట్లయితే ఒక దినాన దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులం అవుతాం. కాబట్టి ఈ లోకంలో మనకు కలిగి ఉన్న డబ్బు, సంపద, ఐశ్వర్యం, మన పేరు, ప్రఖ్యాతలు ఏది కూడా మనల్ని నిత్య నాశనం నుండి తప్పించలేదు. కాబట్టి ఆ పరలోక రాజ్యానికి చేరాలి అంటే దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని తెలియపరిచేదే ఈ చిన్ని సన్నివేశం.